కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని ఆర్ఎస్ రోడ్డు, కడప తాడిపత్రి జాతీయ రహదారి, అలాగే పలు కాలనీలు ఈ రోజు నుండి పొగ మంచుతో పూర్తిగా కప్పుకుపోయాయి. దీనివల్ల రోడ్లపై ప్రయాణిస్తున్న వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొగమంచు కారణంగా ముందున్న వాహనాలు స్పష్టంగా కనిపించకపోవడంతో రోడ్డు ప్రమాదాల ముప్పు నెలకొంది. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు, స్కూల్కు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగులకు ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ప్రజలు అత్యవసరమైతే వాహనాలు వేగం తగ్గించి హెడ్లైట్లు ఆన్ చేసి అప్రమత్తంగా ప్రయాణించాలని అధికారులు సూచిస్తున్నారు.
చూసుకుంటే ఈ యొక్క పొగమంచుతో కూడినటువంటి వాతావరణం, ఈ రోడ్డు పైన వెళ్తున్నటువంటి వాహనదారులు, పెద్ద వాహనాలు, అలాగే ఏమైనా కానీ బండ్లు సైడు నిలబెట్టుకున్నారు. వాహనదారులకు విజ్ఞప్తి ఏంటంటే టూ వీలర్లో వెళ్ళే వాళ్ళకు, ఫోర్ వీలర్లో వెళ్ళే వాళ్ళకు కొంచెం చూసుకొని నిదానంగా వెళ్ళవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క వాతావరణాన్ని అనుకూలంగా లైట్లు వేసుకొని ముందుకు సాగిపోవాలని, నిదానంగా చూసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.